నమస్తే, welcome to R Voice. R Voice ప్రేక్షకులకు maha shivatri శుభాకాంక్షలు. తలచినది తనువుగా వశమయ్యే భక్త సులభుడు సదాశివుడు, సత్యస్వరూపుడు, వినయమూర్తి. భక్తుడు శయనించి కీర్తిస్తే కూర్చుని వింటాడు, కూర్చుని ఆలపిస్తే నిలబడి వింటాడు, నిల్చుని గానం చేస్తే ఆనంద తాండవం చేస్తాడు అని శంకర భగవత్పాదులు శివతత్వాన్ని ఆవిష్కరించారు. భగవానుడికి భక్తుల పట్ల అంత వినయ విధేయతలు ఉంటే ఆయన దయాలబ్ధులు దైవం పట్ల మరెంత వినయశీలురు కావాలో అన్నది అంతరార్థంగా చెప్తారు. అచంచల భక్తితో శివనామస్మరణ చేస్తే భవభయ బాధలన్నీ తొలగిపోతాయని శాస్త్ర పురాణ వాక్కు. శివ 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 యనారాధ భవభయ బాధలనచుకోరాదా అని త్యాగరాజస్వామి అన్నారు. ముక్కోటి దేవతలలో సనాతనుడు, భక్తవ శంకరుడు, భోళాశంకరుడు, భవరోగాలు నయం చేసే వైద్యుడు, సమస్త చరాచర జగత్తుకు విశ్వనాథుడు, సర్వం శివమయం జగత్, అంతా శివస్వరూపమే అన్నారు. శివుడు అందరివాడు. బ్రహ్మ విష్ణు దేవాద్రి దేవతలే కాదు, హిరణ్యకశిపురాణ, బాణరాసుర, బ్రహ్మాసుర, దానవ శ్రేష్ఠులు, వాలి వంటి వానర ప్రముఖులు, సమస్త ఋషులు, ఆదిశంకరాచార్యుల వంటి జగద్గురువులు, కన్నప్ప లాంటి భక్తులు ఆయనను అర్చించి తరించిన వారే. క్షీరసాగర మదనవేళ లోక సంరక్షణార్థం హాలాహల స్వీకరణతో గరళకంఠుడిగా ప్రశస్తి పొందిన పరమశివుడిని వేదాలు మహాదేవుడు, మహేశుడు, దేవదేవుడు, అశుతోషుడు అని కీర్తించాయి. పురాణాలే కాదు, పురాతనమైన వేదాల కంటే ముందు నుంచి భారత ఉపఖండంలో శివారాధన ఉంది. మధ్యప్రదేశ్లోని భీంబెట్కా గుహలలోని కుడ్యా చిత్రాలను ఆనాటి శివారాధనకు నిదర్శనంగా చెప్తారు. వేద వాజ్మయం ఆయనను రుద్రుడిగా ప్రస్తుతించింది. ఋగ్వేదంలో మొదటిసారిగా శివనామం కనిపిస్తుంది. త్రిమూర్తులు సృష్టి, స్థితి, లయ కారకులని పురాణాలు చెబుతున్నా ఈ మూడింటికి కారకుడు శివుడేనని శైవమతం పేర్కొంది. శం నిత్యం సుఖమానందమికరం పురుషాం స్మృతః వకారం శక్తిరామృతం మేళనం శివ ఉచ్యుతే. శకార ఇకార వకారాల కలయిక శివుడు. షా అంటే నిత్యం, సుఖం, ఆనందం. ఈకారం అంటే పరమ పురుషుడు. వకారం అంటే అమృతపరమైన శక్తి అని అర్థం. అమృత సమానమైన పరమానంద సుఖాన్ని, దివ్య శక్తిని ప్రసాదించే పురుషుడని శివుడు అని వ్యవహరిస్తారు. సంసారం అనే రోగానికి శివనామం పరమాౌషధం. శివుడే సత్యం, శివం సుందరం అని వర్ణించారు జ్ఞానులు. ఆయన సత్యస్వరూపుడు, మంగళకారుడు, సుందర రూపుడు, శుభకరుడు, కళ్యాణకారకుడు. ఆయనకు శంకరుడు, శంభుడు, త్రినేత్రుడు, రుద్రుడు, మహేశ్వరుడు, హరుడు, మహాదేవుడు, నటరాజు లాంటి సహస్రాధిక పేర్లున్న శివయ శివ అనేది మహిమాన్వితం, భక్తి కోటికి అత్యంత ప్రియమైనది. విద్యలు అన్నిటిలో వేదం గొప్పది. వేదాలన్నిటిలోనూ సంహితాకాండలోని నమక చమక మంత్రాలతో కూడిన రుద్రం, అందులోనూ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మిన్న. దానిని పలుకలేకపోతే అందులోని రెండక్షరాలు శివ మరింత గొప్పది అని శాస్త్రవచనం.
శివం అనే పదానికి మోక్షం, మంగళం, శుభం, శ్రేయస్సు, భద్రం, కళ్యాణం అనే అర్థాలు ఉన్నాయి. మహాపాతక విచ్చేతే శివ ఇత్యాక్షరద్వయం అలం నమస్క్రియ యుక్తో ముక్తాయే పరికల్పతే. శివ అనే రెండు అక్షరాలు మహాపాతకాలను నాశనం చేయగల సామర్థ్యం కలిగినవి. శివ శబ్దానికి నమః అంటే త్యాగం, ప్రణతి, శరణాగతి, సనాతనం వంటి అర్థాలు ఉన్నాయి. ఈ రెండిటిని జోడించి ఉచ్చరిస్తే అది మోక్షాన్ని ప్రసాదిస్తుంది. నమః శివాయ ప్రాణ పంచాక్షరిగా రుద్రధ్యేయం అభివర్ణించింది. పంచాక్షరిలోని బీజాక్షరాలను పంచభూతాలకు ప్రతీకలుగా చెబుతారు. మనస్సు, వాక్కు, కర్మ, బుద్ధి, చైతన్యాలకు ఇవి సంకేతాలు. నాదం, మంత్రం, శుభం, వాక్కు, యజ్ఞాల మేలు కలయికకు శివ పంచాక్షరి వైభవం. మాఘకృష్ణ చతుర్వాస్య మధీదేవో మహానిషి శివలింగం త్వయోద్భూత కోటి సూర్య సమప్రభ తత్కాల వ్యాపిని గ్రాహ్య shivratri వ్రతే తిథి. మాఘకృష్ణ చతుర్దశి రిపీట్ మాఘకృష్ణ చతుర్దశి నాటి నిశిరాత్రి సమయంలో ఆదిదేవుడు శివుడు కోటి సూర్యులతో సమానమైన కాంతితో లింగ స్వరూపంగా ఆవిర్భవించాడు. ఆ రాత్రి పరమశివుణ్ణి ఎంతో ప్రధానమైన పర్వదినం అదే maha shivaratri. ఆ పర్వదినాన్ని శివపురాణం శివధర్మ వృద్ధికాలం అని అభివర్ణించింది. శివనామస్మరణ, మంత్రజపం, అర్చన, అభిషేకం, సంకీర్తన, ధ్యానం, శివలీల కథాశ్రవణం, భస్మ రుద్రాక్ష ధారణ శివధర్మాలుగా ప్రతీతి. వీటిలో ఏ ఒక్కటి పాటించినా అత్యధిక ఫలితం ప్రాప్తిస్తుందని పూర్వగాథలు వెల్లడిస్తున్నాయి. దక్షిణాన రామేశ్వరం నుంచి ఉత్తరాన కేదారేశ్వరం, పంచారామాలు, జ్యోతిర్లింగాలు, ఆ సేతు హిమాచలం, శైవాలయాలు శివనామస్మరణతో మార్మోగుతాయి. ధార్మిక జాగరణతో భక్తలోకం పునీతమవుతుంది. ఆనాటి రాత్రి ఉపవాసం ఉండడం వల్ల రజోగుణం, జాగరణ వల్ల తమోగుణం, పూజతో సత్వగుణం పెరుగుతాయి. maha shivaratri నాడు అహోరాత్రులు ఉపవాసముండి ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని పార్వతీపతిని త్రికరణ శుద్ధిగా ఆరాధిస్తే శివలోక ప్రాప్తి తథ్యమంటారు. ఉపవాసం అంటే నిరాహారం కాదు. ఉప అంటే సమీపం, దగ్గర అంటే వాసం, అంటే నివసించడం, ఉండడం, అంటే మన మనస్సును బుద్ధిని ఈశ్వరుని సమీపంగా ఉంచటం, ఆయనకు అర్పించటం. భగవంతుణ్ణి నిరంతరం మనసులో నిలుపుకోవడమే ఉపవాసం. నిత్య పక్ష మాస shivratri అని 3 పర్వదినాలున్న maha shivaratri కి మరింత విశిష్టత ఉందని శాస్త్రాలు చెప్తున్నాయి. శివప్రియాతు ధూపాసనార్థ రాత్రి shivratri. శివునికి ప్రియమైన శివారాధనకు ఉత్కృష్టమైన రాత్రి shivratri అని స్కంద పురాణం పేర్కొంటుంది. shivratri మహోరాత్రం నిరాహరో జితేంద్రియ అర్చయేద్య యథాన్యాయం యథాబలమ పంచకః.
యత్ఫలం మహాపూజాయం వర్షమేక నిరంతరం తత్ఫలం లభేత్ సాధ్యం శివరాత్రో మదార్చనాత్. ఇంద్రియ నిగ్రహాన్ని పాటిస్తూ shivatri నాడు ఉపవాస దీక్షతో శివలింగాన్ని పూజిస్తే పరమేశ్వరుని ఏడాది పాటు పూజించినంత ఫలితం కలుగుతోందని అర్యోక్తి. విష్ణువు అలంకార ప్రియుడు కాగా శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే శివలింగంపై పాలు నీళ్లు పోయడమని సాధారణ భావన. మన మనసును యోగంతో లగ్నం చేయడమే నిజమైన అభిషేకం అంటారు పెద్దలు. అంటే సర్వ సమర్పణ అని అర్థం. నీ దయతో సిద్ధించిన ఈ జన్మను చరితార్థం చేసుకునేందుకు యత్నించే దాసాను దాసుడను అనే భావనతో తనను తాను అంకితం చేసుకోవడం, శరణాగతి కోరడం. చెంబుడు శుద్ధోదకాన్ని లింగాకృతిపై పోసి చిటికెడు భస్మాన్ని చల్లే సామాన్యులను మహన్యాసపూర్వక నమక చమకాదులతో ఏకాదశ రుద్రాభిషేకాలు, పంచామృతాభిషేకాలు నిర్వహించే అసామాన్యులను ఏకరీతిన కరుణిస్తాడని విశ్వాసం. నిజానికి జ్ఞానం విచక్షణతో ఆలోచించడమే అభిషేకమని చెబుతారు. ఆత్మను పరమాత్మతో అనుసంధానించినప్పుడు ఆత్మ ప్రక్షాళన జరుగుతోంది. భక్తజన సులభుడు శివుడు భక్తుల ఉపాసన సౌలభ్యం నిమిత్తం లింగ రూపంలో ఆవిర్భవించాడని, ఆ రూపంలో నిర్గుణ స్వభావాన్ని లోకానికి అందించాడని పురాణ వాక్కు. నిరాకారుడైన ఆయన తనకు తాను రూపాన్ని సృష్టించుకున్నాడు. మరో కథనం ప్రకారం తనలో ఎవరు అధికులమని బ్రహ్మ విష్ణువుల మధ్య ఒకసారి వాగ్వాదం చోటు చేసుకుని వాదన ముదిరి ప్రళయానికి దారితీసింది. ఈశ్వరుడు తేజోమూర్తిగా వారిద్దరి మధ్య ఉద్భవించి జ్ఞానోపదేశం చేశారు. శివేతి చ శివం యస్య వాచి ప్రవర్తతే కోటి జన్మార్జితం పాపం తస్యం నశ్యాతి నిశ్చితం. మంగళప్రదమైన శివనామాన్ని నిత్యం స్మరించే వారి సమస్త పాపాలు హరిస్తాయి. శివలింగాన్ని ఒక్కసారైనా పూజించిన వాడు అనేక కల్పాల వరకు స్వర్గ సుఖాలను అనుభవిస్తాడు. శివలింగార్చన వల్ల మానవులు పుత్ర మిత్ర కళార్థ శ్రేష్టత్వ జ్ఞానముక్తులను పొందగలుగుతారు. శివనామోచ్చరణతో దేహాన్ని త్యజించేవారు అనేక జన్మాల పాపాల నుంచి మోక్షం పొందుతారు అని శ్రీకృష్ణ భగవానుడు శంకరునితో అన్నట్లు బ్రహ్మవైవర్త పురాణం చెబుతోంది. పరమేశ్వరుడు భక్తుల హృదయ దీపమై వెలిగే పరంజ్యోతి అని జగద్గురువు ఆదిశంకరాచార్యులు స్తుతించారు. సర్వ దుఃఖమైన భౌతిక ప్రపంచంలో ముక్తి ఒక్కటే శాశ్వత ఆనందమని భక్తి ప్రపత్తి శరణాగతి అనే మూడు మార్గాలను ప్రతిపాదించారు. శివాశ్రయం ద్వారానే ముక్తి సులభ సాధ్యమంటూ ముక్తి మార్గానికి భక్తికి మించిన సాధనం లేదని విశ్వసించారు. సమీప్య సారూప్య సయుజ్యంతో శంకర కరుణకు పాత్రులు కావచ్చని శివానంద లహరిలో పేర్కొన్నారు. సకల దేవతా పూజా విధానాలను స్తోత్రాలను లోకానికి అందించిన శంకర్ భగవత్పాదులు మానస పూజకు అధిక ప్రాధాన్యమిచ్చారు. సర్వం శివమయం అనే ఏరుకే మానస పూజ. అంతటా ఆవరించి ఉన్న పూర్ణత్వానికి శివత్వం అని పేరు. అది అనంతం. శివస్తోత్రం వేదసారం. శివుడు త్రినేత్రాలను సూర్యచంద్రులు అగ్నిగా వర్ణిస్తారు. ప్రకృతి పురుషుడు అభేదమని చెప్పేందుకు శివుడు అర్ధనారీశ్వరుడయ్యాడు. యోగ విద్యను మొదట పార్వతికి బోధించి స్త్రీలకు బ్రహ్మ విద్యోపదేశానికి మార్గదర్శి అయ్యాడు. యోగా సాంప్రదాయంలో ఆయనను దేవుడిగా కంటే ఆది గురువుగా అర్చిస్తారు. లోక శ్రేయస్సు కోసం కష్టాలను ఇష్టంగా భరించడం, ఆనందంగా స్వీకరించడం శంకరతత్వం. క్షీరసాగర మదనవేళ ఆవిర్భవించిన హాలాహలాన్ని గరళంలో నిలపడమే అందుకు ప్రథమోదాహరణ. విషయ వాంఛలను త్యజించి అతి సామాన్య జీవితాన్ని గడిపే మహనీయుడు. ఎంత శాంతిమూర్తో అంత ఉగ్ర ప్రకృతి కలవాడు. ఆయన కోపాగ్ని జ్వాలలు, త్రినేత్ర విషక జ్వాలల్లో లోకాన్ని దహించే శక్తి ఉంది. అయినా దానిని వృధా చేయని భక్తుల పాలిట కొంగు బంగారం, కల్ప వృక్షం. వేల సంవత్సరాలుగా శివరాత్రిని జరుపుకుంటూ ఉపవాసాలు చేస్తూ జాగరణ ఉంటూనే ఉన్నారు. ఆది దేవుణ్ణి అర్చిస్తున్న వారిలో ఆయనలా పరోపకార మనస్తత్వం ఎంత అన్నది విజ్ఞుల ప్రశ్న. పరమశివుడిని పూజిస్తే చాలదని, ఆయన లక్షణాలు స్ఫూర్తిగా సమాజం శక్తివంతం కావడానికి పాటుపడాలని ఆచార్యులు సందేశమిస్తున్నారు. ఇదే శివతత్వం. శివతత్వం దేశం కాదు, ప్రపంచమంతా వ్యాపించాలి. నిజంగా ధర్మ ఆచరణలో ప్రకృతిని పూజిస్తూ ప్రకృతితో మమేకమై వెళ్తూ ఉంటే ఆ ప్రకృతి మనల్ని కాపాడుతూ మనం ప్రకృతి ఆరాధ్యులుగా మనల్ని మనం ఆనంద హేళలతో బ్రతకడానికి ఒక కారణమవుతుంది. మరొకసారి R Voice ప్రేక్షకులందరికీ maha shivaratri శుభాకాంక్షలు. మీరు చేసే ఒక్క లైక్ మన వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి అలాగే లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ని నడపడానికి మేము చాలా చాలా కష్టపడుతున్నాం. ఇంకా ఎలాంటి కంటెంట్ అయితే వీడియోస్ బాగా ఇవ్వగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకోగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఒక ఆఫీస్ తీసుకొని దీన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా ఎప్పుడు నడిపించగలుగుతామని చాలా చాలా ఆరాటంగా మాకు కూడా ఉంది. కానీ శాలరీస్ ఇవ్వడం లేని స్థితిలోనే ఇప్పుడు ఛానల్ ఉంది. అండ్ ముందుకు తీసుకెళ్ళాలి అంటే పైసాతో ముడిపడి ఉంది. ఒక్క అమ్మాయిగా ఈ ఛానల్ని అంత పెట్టి ముందుకు తీసుకెళ్లే ఆర్థిక స్తోమత నాకు లేదు. అక్కడ వరకు వచ్చేదాకా మీ అందరూ సపోర్ట్ చేయండి. ఆ తర్వాత ఖచ్చితంగా నేను అందరికీ సపోర్ట్గా నిలుస్తాను. గతంలో కూడా చూడొచ్చు, ఆర్థికంగా నేను కొంత బలంగా ఉన్నప్పుడు చాలా చాలా కార్యక్రమాలకు ఆర్థిక సహాయం చేశాను. ఇప్పుడు ఈ ఛానల్ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నా కాబట్టి అంత బలంగా లేను. మీ అందరూ చేయూతను అందిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ని నిలబెట్టడమే కాదు, నిజాలను నిర్భయంగా మాట్లాడగలుగుతాను. ఆర్థికంగా సహాయం అందిస్తారు అని ఆశిస్తున్నాను. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఎంతో మంది వ్యాపారస్తులు ఉండుంటారు. మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా స్టెబుల్ అవ్వడంతో పాటు కొంతమంది దుర్మార్గులు కింద పెడతా ఉంటారు అడుక్కోవడం అని. నిజంగా నాకు కూడా అడుక్కోవడం ఇష్టం లేదండి, కష్టపడి నిలబడాలి అనేదే నా కోరిక. అందుకే కొంత యాడ్స్ వచ్చాయి అని అంటే యాడ్స్ డబ్బులతోటి నేను కొంత గెటాన్ అవ్వగలిగినా ఎవ్వరి సహాయం లేకుండానే ఈ ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను.
కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేసి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.